హల్లెలూయా. ఏంటంటే ఈ మాట ప్రపంచానికి తెలియాలి. అందుకే దేవుణ్ణి ఎక్కిరిస్తే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ప్రపంచంలో ఉన్నటువంటి దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నటువంటి నాస్తికుల గుంపుకు తెలియాలి.
ఆమేన్. ఆమేన్.
వేషధారణ ముసుగులో బ్రతుకుతున్న గుంపుకు తెలియాలి.
ఆమేన్.
హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. గలతీయులకు రాసినటువంటి పత్రికల దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తున్నది అంటే, మోసపోకుడు, దేవుడు వెక్కిరించబడడు. నువ్వు ఏదైతే విత్తుతావో అదే నీవు ఆ పంటను కోస్తావు. ఇప్పుడు నేను నీకు కీడు తలపెట్టాలని చూసినప్పుడు నాకు కూడా కీడే జరుగుతుంది. నీకు మంచి చేయాలని అనుకున్నప్పుడు నాకు కూడా ఏం జరుగుతుంది అంటే మంచినే జరుగుతుంది. నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటనే, నువ్వు ఏ చెట్టు వేస్తావో ఆ చెట్టు ఫలాలనే తింటావు. అవునా కదా? హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మరలా ఇంకొకసారి చెప్తూ ఉంటున్నాను, లాస్ ఏంజల్స్ పట్టణంలో దేవుణ్ణి వెక్కిరించడం ద్వారా దేవుని యొక్క యేసయ్య యొక్క ఉగ్రత ఆ పట్టణం మీదకి ఎలా వచ్చింది అంటే, గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ 2025లో ఎవరైతే ఉత్తమ నటులు నటీమణులు ఉంటూ ఉన్నారో వాళ్ళకి అవార్డ్స్ ఇస్తున్న టైంలో వాళ్ళందరూ కూడా ఏమని వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తున్నారు అంటే, సినీ యాక్టర్స్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఒకటి, తల్లిదండ్రులను ఇష్టపడే వాళ్ళు ఎంతమంది రెండు, దేవుణ్ణి ఇష్టపడే వాళ్ళు, దేవుని చూడండి ఎక్కడ పెట్టినారు, ఫస్ట్లో కూడా పెట్టలే వాళ్ళు. దేవుణ్ణి ఇష్టపడే వాళ్ళే ఎంతమంది అనేది ఫస్ట్లో కూడా పెట్టలే, లాస్ట్లో పడేసినారు. గాడ్ అనే పదాన్ని అయితే లాస్ట్లో వేసినారు, ఒక మూలన వేసినారు. ఎక్కడ వేసినారు? మూలన. హల్లెలూయా. వాళ్ళందరూ ఆ ఓట్స్ ఏమొచ్చినాయి అంటే, మాకు మా యొక్క నాయకులే మా దేవుళ్ళు, మా నాయకులనే మేము ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నాం, మా నాయకులకే మేము ఓట్లు వేస్తామని 11% వాళ్ళకి రావడం జరిగింది. రెండోది వచ్చి తల్లిదండ్రులు ఇష్టపడేటోళ్ళు 3% మంది. మూడోది వచ్చి సృష్టికర్తను ఇష్టపడేటోళ్ళు ఎవ్వరు లేదు. God of creation of universe అనేది జీరో అని అనౌన్స్ చేయడంగానే ఆ సభలో ఉండే వాళ్ళందరూ కూడా పగలబడి నవ్వడం చూస్తూ ఉంటూ ఉన్నాం. గాడ్లెస్ is the down అని ఆ నిక్కీ గ్లాసర్ అనే ఆవిడ చెప్తూ ఉన్నప్పుడు అందరూ వ్యంగ్యంగా వెటకారంగా నవ్వడము మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగునుగాక.
ఆ రిజల్ట్ వచ్చింది, అనౌన్స్ చేసినారు. ఎవరికి వాళ్ళు ఇష్టమైన వాళ్ళని వాళ్ళు ఎన్నుకున్నారు. సృష్టికర్తకు 0 పాయింట్ ఇచ్చినారు. ఎంత ఇచ్చినారు? సృష్టికర్తకి, నిన్ను నన్ను సృష్టించిన దేవునికి అమెరికా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటో తెలుసా? రిజల్ట్ ఏంటో తెలుసా? 0 ఇచ్చినారన్నమాట. ఆ రిజల్ట్ అయిపోయిన తర్వాత ఇలా చూడాలి. ఆ రిజల్ట్ అయిపోయిన తర్వాత 2 రోజులు గడిచిన తర్వాత, ఎన్ని రోజులు? ఒక వారం కాదు, ఒక నెల కాదండి, రెండే రెండు రోజులు. ఏం జరిగిందో తెలుసా? ఆ పట్టణం యొక్క గతి ఏం జరిగిందో తెలుసా? అర్ధరాత్రుల్లో ఆ యొక్క వైల్డ్ ఫైర్ అంటే అర్థం ఏంటంటే కారు చిచ్చు. కారు చిచ్చు చాలా వేగంగా అది ఫోర్స్గా ప్రయాణం చేస్తూ వాళ్ళ గృహాల్ని తగలబెట్టడం జరిగింది. ఏం జరిగింది? వాళ్ళ గృహాలన్నీ మాడి మసి అయిపోయి బూడిదైపోయినాయండి. హల్లెలూయా. అందులో ఒకరి గృహము 10,000 కోట్ల రూపాయలంట. ఒక అతను కట్టుకున్నాడంట 10,000 కోట్ల రూపాయలతో విలాసవంతమైన భవనం కట్టుకున్నాడంట. ఆ భవనం కూడా బూడిద పాలైపోయింది. ఎవరైతే దేవుణ్ణి రిజల్ట్ దేవుణ్ణి తక్కువ చేసి బాగా నవ్వినారో వాళ్ళందరి ఇల్లు కాలి బూడిదైపోయినాయి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునగాక. ఆ ఊర్లో ఉన్నటువంటి 100 మంది సెలబ్రిటీస్ తల దాచుకోవడానికి పక్కకి వెళ్ళారంట ఏరే ప్రాంతానికి. 1,00,000 మంది ఆ ఏరియా నుండి ఏరియాకి తరలించినారు. 7 మంది చనిపోయినారు, వందల మంది క్షతగాత్రులైనారు. హల్లెలూయా. ఏం జరిగింది? గవర్నమెంట్ ఏం డిక్లరేషన్ ఇచ్చిందంటే, వేడి గాలులు రావడం ద్వారా 7 గాలులు 170 కిలోమీటర్ల వేగంగా వీస్తూ ఉన్నాయి. ఆ ఫోర్స్కి ఈ చొక్కా ఇల్లులు కాలి బూడిదైపోయినాయి, మేము కూడా ఏం చేయలేమని చెప్పేసి గవర్నమెంట్ చేతులు ఎత్తేసింది. కానీ వారం అవుతున్నా కూడా ఆ గాలుల్ని ఎవరు ఆపలేకపోతూ ఉంటూ ఉన్నారు. ఫ్లైట్లలో నుండి వాటర్ పోస్తూ ఉంటున్నారు. కింద ఫైర్ ఫైటర్స్ వాటర్ తీసుకొని ఎంతగా కొట్టినా కూడా ఆ మంటలు ఈ రోజు కూడా ఆగట్లా. ఆ మంటలు దావానంలో వ్యాపిస్తూనే ఉన్నాయి, ఇల్లు తగలబడుతూనే ఉన్నాయి, బూడిద పాలవుతూనే ఉన్నాయి. ఆ యొక్క లగ్జరియస్ గృహాల్లో ఉన్నటువంటి డాక్యుమెంట్స్, బంగారము, విలువైనటువంటి వస్తువులు, వస్త్రాలు, పనిముట్లు అన్నీ కూడా ఏమైపోయినాయి? బూడిదికి ఆహుదైపోయినాయి, అగ్నికి ఆహుదైపోయినాయి. ఎందుకో తెలుసా? నువ్వు సృష్టికర్తను ఎగతాళి చేసినావు కదా. సృష్టికర్త ఎప్పుడు మాక్ కాదండి. దేవుడు ఎప్పుడు కూడా వెక్కిరించబడడు. దేవుడు ఎప్పుడు కూడా వెక్కిరించబడనే బడడు. ఆయన సృష్టికర్త.
సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త, నిన్ను నన్ను నిర్మించినటువంటి నిర్మాణకుడు, నిన్ను నన్ను సృజించినటువంటి శిల్పకారుడు, ఆ శిల్పకారుడే మాకు అవసరం లేదు, మాకు అక్కర్లేదు, ఆయన డౌన్ అయిపోయినాడని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి 2 రోజుల కల్లా ఆ పట్టణం మొత్తం తగలబడిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. అమెరికా దేశం మీదకి, లాస్ ఏంజల్స్ పట్టణం మీదకి దేవుని ఉగ్రత అలాగే కురిసిందండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. అయితే ఈడ కీర్తన 91వ కీర్తన 10వ వచనంలో ఒక వాక్యం సెలవిస్తూ ఉన్నది, నీకు అపాయమేమి రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఏంటంట? ఏ తెగులు నీ గుడారమును సమీపించదు.
సమీపించదు.
ఇప్పుడు ఇలా చూడండి, ఒక అగ్ని అన్నిటినీ తగలబెట్టుకొని పోతూ ఉన్నప్పుడు అన్ని ఇల్లులు కాలిపోవాలి, అవునా కదా? ఈవెన్ మంచి మంచి కట్టడాలు కూడా సగమైన కాలిపోతాయి ఆ సెగకు. ఆ అగ్ని ముందు ఏవి కూడా నిలబడలేవు. కానీ ఆడ జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? ఒక్క గృహం మాత్రం కాలకుండా అలా మిగిలిపోయిందండి. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. చుట్టూరు ఇల్లులన్నీ బూడిదైపోయినాయి. ఏదన్నా ఆనవాళ్ళు దొరుకుతాది, జ్ఞాపకాలు దొరుకుతాయి అనడానికి కూడా ఏమీ లేకుండా బూడిదైపోయి బూడిద మిగిలింది. కానీ చుట్టూరు కాలిపోయినటువంటి గృహాల మధ్యలో ఒక్క గృహం మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయిందండి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆ యొక్క గృహం గల సహోదరుడు చెప్తూ ఉన్నాడు, దేవుడు సృష్టికర్త నా ఇంటిని సేవ్ చేశాడు, సృష్టికర్త నా ఇంటిని కాపాడినాడు. ఏ సృష్టికర్తనైతే ఎగతాళి చేసినారో వాళ్ళ ఇల్లులన్నీ కూడా బూడిదైపోయినాయి. ఎవరైతే భయము భక్తి కలిగి ఆయనలో ప్రార్థన జీవితం కలిగి ఆయనలో జీవిస్తున్నటువంటి గృహం మాత్రము ఇంచు కూడా తగలబడలేదండి. అది దేవుని యొక్క అద్భుతం, అది దేవుని యొక్క శక్తి అయి ఉంటూ ఉన్నది. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడంటే, దేవుడితో చెలగాటాలు ఆడకూడదు, దేవుడితో ఆటలు ఆడకూడదు. దేవుడితో సృష్టికర్తతో నువ్వు చెలగాటాలు ఆడినా ఆటలాడినా కూడా అది ఏం జరుగుతుందంటే మనకే నష్టం, అది మనకే నష్టం. వీలైతే గృహాలు కాలిపోతాయి, లేకుంటే మనుషులే లేకుండా మీద నుండి వెళ్ళిపోతారు. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగును గాక. కనుక దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, ఎంత అద్భుతమో కదా. నాకు ఆ ఒక్క గృహం సేవ్ అయిందా, అది చూస్తున్నప్పుడల్లా ఏడుస్తూనే ఉన్నాను నేను. ఇది ఎలా సాధ్యం? నీళ్లతో ట్యాంకులు తెచ్చి పైపులు తీసుకొని మిగిలిన హౌసెస్ కాలకూడదని ఆ వాటర్ పడుతున్న ఇల్లులు కూడా కాలిపోయినాయి. ఏ వాటర్ పట్టకుండా ఏమి లేకుండా ఆ ఇల్లు మాత్రము ఒక్క మరక కూడా, అగ్నికి కాలినటువంటి మరక ఒక్క కూడా తగలకుండా భద్రంగా చెక్కు చెదరకుండా అట్లాగే ఉందండి. చుట్టూరంతా బూడిద, చుట్టూరంతా బూడిద, బూడిద ఆనవాళ్ళు, కాలిపోయినటువంటి ఆనవాళ్ళు, మాడి మసైపోయినటువంటి ఆనవాళ్ళు, వికారంగా మారిపోయినటువంటి ఆనవాళ్ళు, సుందరంగా రమ్యంగా ఉన్నటువంటి విలాసవంతమైన భవనాలు రూపులేకపోయినటువంటి ఆనవాళ్ళు. ఆ ఆనవాళ్ళలో ఒక్క ఇల్లు మాత్రమే భద్రంగా ఉంది. ఈరోజు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నీవు సృష్టికర్త మీద ఆధారపడితే, నీవు సృష్టికర్తను ఆశ్రయిస్తే, ఆ సృష్టికర్త ఎన్ని ప్రమాదాలు రానియండి, ఎన్ని సునామీలు రానియండి, ఎన్ని సుడిగుండాలు రానియండి, ఎన్ని ఇబ్బందులు రాని, ఎన్ని నష్టాలు రాని, ఎన్ని కష్టాలు రాని, ఎన్ని ఇరుకులు రాని, ఎన్ని ఇబ్బందులు రాని, ఎన్ని పోరాటాలు రాని, ఎన్ని అలసటలు రాని, ఎన్ని కృంగదీసే పరిస్థితులు, ఎన్ని నష్టపరిచే పరిస్థితులు, ఏది వచ్చినా నీవు చెక్కు చెదరవు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో తెలుసా? నీ గృహము బండ మీద కట్టబడి ఉన్నది. నీ గృహం ఎక్కడ కట్టబడి ఉన్నది? బండ మీద కట్టబడి ఉంటూ ఉన్నది. ఆ బండ ఎవరో కాదండి, క్రీస్తు యేసే బండ అయి ఉంటూ ఉన్నాడు. క్రీస్తులో నువ్వు నాటబడితే, క్రీస్తులో నువ్వు అంటుకట్టబడితే, క్రీస్తుతో నువ్వు నడిపించబడితే, క్రీస్తులో నువ్వు ఆయన మీద ఆధారపడితే భూమి మీదకి ఎన్ని తెగులు రాని, ఎన్ని నష్టాలు రాని, ఎన్ని కరువులు రాని, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు రాని, నీవు నీ గృహము సురక్షితంగా ఉంటుంది. ఎలా సురక్షితంగా ఉంటుంది అంటారేమో, దేవదూతలు అగ్ని ప్రాకారంగా నిలబడతా ఉంటారు. మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం అగ్ని ప్రాకారం అని. ఆ యొక్క లాస్ ఏంజల్స్ లో ఆ గృహం కాలిపోకుండా ఉండడానికి కారణం అగ్ని ప్రాకారం వేయబడింది ఆ ఇంటి చుట్టూ, అగ్ని కంచె వేయబడింది ఆ చుట్టూ, దేవదూతలు ఖడ్గాలు పట్టుకొని నిలబడ్డారు ఆ ఇంటి చుట్టూ. దేవుని శక్తి రూఢిపరచబడిందండి, దేవుని శక్తి బయలుపరచబడింది. మూర్ఖులకి దేవుని శక్తిని కనబరిచినారు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకే ప్రతిరోజు నువ్వు ఉదయం లేచిన వెంటనే, రాత్రి పడుకునే ముందు కీర్తనలు 91 చదవాలి. నువ్వు ఎప్పుడైతే అలా చదువుతూ ఉంటావో ఆ యొక్క గ్రంథంలో ఉన్నటువంటి వాక్యము నీకు నీ ఇంటికి కాపుదలగా ఉంటారు, నీకు నీకు సంబంధించిన వారికి కాపుదలగా ఉంటారు. హల్లెలూయా. ఎన్నో 136 లక్షల కోట్ల నష్టం జరిగిందంటండి. ఎంత? 136 వేలు కాదు, లక్షల కోట్ల నష్టం జరిగింది. ఎన్ని సంవత్సరాలు పట్టద్దో తిరిగి, నాకు తెలిసి తిరిగి ఇదివరకు కట్టుకున్న గృహాలు ఇక కట్టబడవు ఆ ప్రాంతంలో. మన యొక్క ప్యారిస్లో కూడా ఒలింపిక్స్ టైంలో కూడా యేసు ప్రభులు వారికి లాస్ట్ సప్పర్, చివరి భోజనం శిష్యులతో కలిసి చేస్తూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యంగ్యంగా అలాగే పిక్చర్గా కూర్చొని యేసు ప్రభులు వారిని చాలా తక్కువ చేస్తున్నారు ఆ దేశస్తులు. ఏం జరిగిందో తెలుసా? ఆ ప్రాంతం అంతా కరెంటు పోయింది. దేవుడు నమ్మిన పిల్లల కుటుంబాల్లో మాత్రమే కరెంటు ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక యేసయ్య ఏం చెప్తున్నాడు అంటే, దేవుని జోలికి వచ్చి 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 నీకు నష్టమే కానీ మేలు రాదు. నువ్వు సృష్టికర్తను కన్ను పొడుస్తూ ఉన్నావే అనుకో, ఒకరోజు ఆయన కన్ను తెరుస్తాడు. నేను పొడుస్తానే ఉంటాను, ఆయన కన్ను మూసుకొనే ఉంటాడు. నా విచ్చలవిడి జీవితం నాది, నా విలాసవంతమైన బ్రతుకు నాది, నేను ఇట్లా వాగుతానే ఉంటాను, నా నోరు నా ఇష్టం అని చెప్పేసి సహోదరుడా సహోదరి, నువ్వు విచ్చలవిడిగా వాగినావు అనుకో, ఈ వాగుడుకు దేవుడి తీర్పు రాబోతా ఉంటూ ఉన్నది. దేవుడి తీర్పు వస్తే ఎవ్వరు ఆ తీర్పును ఆపలేరండి. దేవుని ఉగ్రత వస్తే ఎవరు ఆ ఉగ్రతను ఆపలేరండి. గవర్నమెంట్ దేశాలు చూస్తూ ఉంటూ ఉన్నారు, అక్కడ జరుగుతున్న నష్టాన్ని చూస్తూ ఉంటూ ఉన్నారు, కానీ ఎవరు కూడా వెళ్ళి సహాయం చేయలేరు. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగును గాక. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, తెలియచేస్తూ ఉన్నాడు, మోసపోకుడి, దేవుడు ఎప్పుడు కూడా వెక్కిరించబడడండి. నువ్వు యేసయ్యను ఎంతగా గౌరవిస్తావో, నువ్వు యేసయ్యను ఎంతగా పూజిస్తావో, నువ్వు యేసయ్య నామాన్ని ఎంతగా హెచ్చిస్తావో, నీకు చదువు రాకపోయినా, నీ దగ్గర డబ్బులు లేకపోయినా, ధనఘనత లేకపోయినా, అందచందాలు లేకపోయినా, నీకు ఒక పేరు ప్రఖ్యాతులు లేకపోయినా, నువ్వు యేసయ్య నామాన్ని హెచ్చిస్తూ ఉన్నావు కనుక ఆయన నామమే నిన్ను హెచ్చిస్తుందండి. ఆయన నామమే నీకు విలువిస్తారు, ఆయన నామమే నీకు గౌరవిస్తారు, ఆయన నామమే నిన్ను నిలబెడతారు, ఆయన నామమే నిన్ను ఆశీర్వదిస్తారు, ఆయన నామమే నిన్ను దీవిస్తుంది, ఆయన నామమే ఉన్నత శిఖరాల మీద కూర్చోబెట్టగలదు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు ఎవరైతే గాడ్లెస్ is the down అన్నటువంటి ఆ యొక్క హీరోయిన్స్, హీరోలు కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? లాస్ ఏంజల్స్ ప్రాంతంలో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలు చేస్తున్నారు. ఇప్పుడు కొట్టండి గట్టిగా చెప్పండి. ఏ నోరైతే దేవుణ్ణి వ్యతిరేకంగా మాట్లాడిందో, ఏ నోరైతే దేవునికి కించపరిచిందో, ఏ నోరైతే దేవుణ్ణి తక్కువ చేసిందో, అదే నోరు పొగుడుతూ ఉన్నది, అదే చేతులు పైకెత్తుతూ ఉన్నాయి, అదే మోకాలు మోకరించబడుతున్నాయి. That is the God's power అండి. అదే దేవుని శక్తి అయి ఉంటూ ఉన్నారు, అదే దేవుని మహిమ అయి ఉంటూ ఉన్నారు, అదే దేవుని బలమై ఉంటూ ఉన్నారు, అదే దేవుని యొక్క ప్రభావం అయి ఉంటూ ఉన్నది. హల్లెలూయా. వందల మంది, వేల మంది రోడ్ల మీదకి వచ్చేసి పిల్ల చెల్లెలతో అలనాడు పాత నిబంధనలో రోడ్ల మీదకి వచ్చి బూడిద పోసుకొని, గోనె పట్ట కట్టుకొని, బట్టలు చింపుకొని వేడుస్తూ ఉన్నారు కదా. లాస్ ఏంజల్స్ లో కూడా ఇప్పుడు అదే జరుగుతూ ఉంటూ ఉన్నారు. అలాంటి పశ్చాత్తాపంలోకి వస్తూ ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. మన దేవుడు ఎవరో తెలుసండి, జాలి కలిగిన దేవుడైన. మరలా నేను జాలి పడుతున్నా అంటూ ఉన్నారు. నేను అనుకుంటున్నాను వాళ్ళ మీద జాలి పడద్దు. నిన్ను అన్నారు కదా, అంతమంది ముందు నిన్ను అవమానపరిచినారు కదా, అస్సలు జాలి పడద్దు నాయన అని అందాం అనుకున్నా. కానీ మనం అనలేము. ఆయనే, నువ్వెవరు నాకు చెప్పడానికని, ఆయనే ఫలితం ఇచ్చినప్పుడు మనం ఏ పాటి వాళ్ళు? హల్లెలూయా. ఈ చిన్న లాస్ ఏంజల్స్ లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ ద్వారా సహోదరుడా సహోదరి, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరితోనైనా ఆటలాడచ్చు, ఎవరితోనైనా చెలగాటం ఆడచ్చు, సృష్టికర్త జోలికి వెళ్ళొద్దు. చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు యేసయ్యని, చాలా మంది బురద చల్లుతూ ఉంటూ ఉన్నారు యేసయ్య మీద, చాలా మంది వ్యంగ్యంగా వీడియోస్ చేసి ట్రోల్ చేస్తూ ఉంటూ ఉన్నారు. పాస్టర్ల మీద, పాస్టర్ల మీద బురద చల్లి వీడియోస్ క్రియేట్ చేసి వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్న సహోదరుడా సహోదరి, యేసయ్య నిన్ను దర్శిస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా ఒక భయం ఒంట్లోకి తెచ్చుకో.
ఇప్పుడు కన్నా ఒక భయం అనేది ఒంట్లోకి తెచ్చుకొని మనము సృష్టికర్తను వ్యంగ్యంగా మాట్లాడకూడదు, ఎటకారంగా మాట్లాడకూడదు, వెక్కిరించే విధంగా మాట్లాడకూడదు. సృష్టికర్తను మనం కించపరచకూడదు, సృష్టికర్తను మనము అగౌరవపరచకూడదు, సృష్టికర్తను మనము విలువివ్వాలి, ఆయన ఎదుట మోకరిల్లాలి, ఆయన చెంతకు రావాలి, ఆయనకు ప్రార్థన చేయాలని ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని పశ్చాత్తాపడినట్లయితే ఆ పశ్చాత్తాపం నిన్నేం చేస్తుందంటే నువ్వు కోల్పోయిన ఆశీర్వాదాన్ని తిరిగి నీకు రెండింతలుగా దయచేయి. నువ్వు కోల్పోయిన దీవెన తిరిగి రెండింతలుగా ఇవ్వగలదండి. హల్లెలూయా. మహాపరిశుద్ధుడైనటువంటి యేసయ్య, ఈ ఘనమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన మంచి నామాన్ని బట్టి పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడంటూ ఉన్నావు. నాయనా, మహానగరం అగ్రరాజ్యము నాయన, అన్ని దేశాలకు పెద్దన్నగా ఉన్నటువంటి దేశం, ఏ దేశానికి ఏమొచ్చినా సాయం అందించగలిగిన సామర్థ్యం ఉన్న దేశంలో నీ స్వజనులయ్యా వాళ్ళు, నువ్వు పేరు పెట్టి పిలుచుకున్నటువంటి ప్రజలు, నువ్వు ఎన్నుకున్నటువంటి జనాంగమై ఉన్నటువంటి వారు నిన్ను నాయన కించపరిచినప్పుడు, అవమానపరిచినప్పుడు, నిన్ను ఎక్కిరించినప్పుడు రెండే రెండు రోజుల తర్వాత ఆ నగరం బూడిద పాలైపోయిందయ్యా. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. నీ ఎందుకడు భయము భక్తి ఉన్న కుటుంబం మాత్రమే భద్రపరచబడినది. పరిశుద్ధాత్మ, ఈరోజు మా జీవితాల్లో కూడా ఒక భయము కలిగి, ఒక భక్తి కలిగి నిన్ను వెంబడించగలిగిన కృప ఈ 2025వ సంవత్సరంలో అయ్యా మీరు మాకు మా సంఘమునకు దయచేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఏ ప్రదేశంలో అయినా, ఏ వ్యక్తుల మధ్య అయినా, నాయన ఎలాంటి స్థలాల్లో అయినా, ఎంతమంది అపోజిషన్ ఉన్నా నీ నామాన్ని కించపరచకుండా నీ నామం కొరకు ధైర్యంగా నిలబడే ఆ సింహపు లాంటి ఆత్మను మాకందరికీ మీరు అనుగ్రహించండి. ఎక్కడ కూడా నాయన మేము నీ విషయంలో రాజీ పడకుండా, నాగటి మీద చేయి పెట్టి వెనుతట్టు తిరిగి చూడకుండా నీ కొరకు నీ కాడి మోస్తూ ముందుకే వెళ్ళడానికి మాకు కృపను అనుగ్రహించండి అయ్యా. మా జీవితం ఈ సంవత్సరం నిన్ను ఘనపరచాలి నాయన. మా బ్రతుకు ఈ సంవత్సరం నిన్ను హెచ్చించాలి నాయన. నాయన మా జీవితాల్లో అయ్యా మీరు కొలువై ఉండమని అడుగుతూ ఉంటూ ఉన్నాం. మా గృహాల్లో మీరు సంచరించమని అడుగుతుంటున్నాం. మా గృహాల్లో ఎవరైనా మేమైనా నాయన నిన్నెక్కడ కూడా అవమానపరచకుండా, నిన్నెక్కడ దుఃఖ పెట్టకుండా, నిన్నెక్కడ గాయపరచకుండా నాయనా నిన్నెప్పుడు సంతోషపెట్టే జీవితమును, నిన్నెప్పుడు ఆనందపరచగలిగిన బ్రతుకును మాకు మీరు అనుగ్రహించమని అయినా అమెరికన్స్ని మీరు దర్శించండి, క్షమించండి, వారి విషయంలోని కనికరాన్ని దిగి రానివ్వమని అయ్యా ట్రంప్కి మీ జ్ఞానమును అనుగ్రహించండి. ఎలా నడుచుకోవాలో, దేశాన్ని తిరిగి ఎట్లా రెస్టరేషన్ చేసుకోవాలో ఆ యొక్క జ్ఞానమును అయ్యా ప్రెసిడెంట్కి మీరు దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకు మాత్రమే చెల్లిస్తూ యేసయ్య మంచి నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.